సిగ్గు పువ్వంతి ఇసిరే సీతామాలచ్చి, సిగ్గు పువ్వంతి ఇసిరే సీతామాలచ్చి, మొగ్గ సింగారం ఇరిసి సుదతి మీనాచి, సొగసు సంపెంగ గుత్తులు మెత్తగా తాకంగా, సొగసు సంపెంగ గుత్తులు మెత్తగా తాకంగా, రాముని సిద్ధంలో కాముడు చింతలు రేపంగా, సిగ్గు పువ్వంతి ఇసిరే సీతామాలచ్చి. సిన్ని సిన్ని కోరికలడగా శ్రీనివాసుడు నన్నడగా, అన్నుల మిన్న అలమేల్ మంగై అతని సన్నిధి కొలువుంటా. సిన్ని సిన్ని కోరికలడగా శ్రీనివాసుడు నన్నడగా, అన్నుల మిన్నల అలమేల్ మంగై అతని సన్నిధి కొలువుంటా. విరజాజి పూల బంతి అరసీత మోయలేని, విరజాజి పూల బంతి అరసీత మోయలేని, సుకుమారి ఈ సిన్నదేనా, శివుని విల్లు మోసిన జానా ఈ సిన్నదేనా, ఔరా అని రామయ్య కన్నులు మీలమాడి నవ్వుల సన్నులు, ఔరా అని రామయ్య కన్నులు మీలమాడి నవ్విన సిన్నెలు సూసి అలకలొచ్చిన కలికి, సూసి అలకలొచ్చిన కలికి, ఏసినాది కులుకుల మలికి, సిగ్గు పువ్వంతి ఇసిరే సీతామాలచ్చి, సిగ్గు పువ్వంతి ఇసిరే సీతామాలచ్చి, మొగ్గ సింగారం ఎరిసే సుదతి మీనాచి, సిగ్గు పువ్వంతి ఇసిరే సీతామాలచ్చి. పారా హుషార్, పారా హుషార్, పారా హుషార్, పారా హుషార్. తూర్పమ్మ దక్షిణమ్మ పడమరమ్మ ఉత్తరమ్మ, తూర్పమ్మ దక్షిణమ్మ పడమరమ్మ ఉత్తరమ్మ, పారా హుషార్, పారా హుషార్, పారా హుషార్, పారా హుషార్.
పారా హుషార్, పారా హుషార్. తూరుపమ్మ ఉత్తరమ్మ, పడమరమ్మ ఉత్తరమ్మ, తూరుపమ్మ దక్షిణమ్మ, పడమరమ్మ ఉత్తరమ్మ, పారా హుషార్, పారా హుషార్. అంబానీ ఏనుగు ఎక్కి అందాల మాయువరాజు, అంబారీ ఏనుగు ఎక్కి అందాల మాయువరాజు ఊరేగుతూ వచ్చేనమ్మా పారా హుషార్, పారా హుషార్, పారా హుషార్. కలల కరుపులే కస్తూరిగా వలపు వందనపు తిలకాలు, వలపు వందనపు తిలకాలు. అంకము చేరిన పొంకాలే, అంకము చేరిన పొంకాలే, శ్రీ వెంకటపతికి కా వేడుకలు. ఊహూ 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 సిన్ని సిన్ని కోరికలడగా శ్రీనివాసుడు నన్నడగా. అన్నుల మిన్న అలమేల్ మంగై అతని సన్నిధి కొలువుంటా. సిన్ని సిన్ని కోరికలడగా శ్రీనివాసుడు నన్నడగా, అన్నుల మిన్న అలమేల్ మంగై అతని సన్నిధి కొలువుంటా. ఎరిగిన మనసుకు ఎరలేలే, ఏలిక సెలవిక శరణాలే. ఎరిగిన మనసుకు ఎరలేలే, ఏలిన సెలవిక శరణాలే. ఎవరికి తెలియని కదలివిలే, ఎవరికి తెలియని కదలివిలే, ఎవరో చెప్పగా ఇక ఏలే. హా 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 హా. సిన్ని సిన్ని కోరికలడగా శ్రీనివాసుడు నన్నడగా, అన్నుల మిన్న అలవేల్ మంగై అతని సన్నిధి కొలువుంటా. తుంటైరి కన్నయ్య వీడు ఆగడాల అల్లరి చూడు, తూరుపమ్మ బారా హుషార్. దుందుడుకు దుండగీడు దిక్కుతోచ నీడు చూడు, దక్షిణమ్మ పారా హుషార్. పాలు పెరుగు వండనీడు పోకిరి గోపయ్య చూడు, పడమరమ్మ పారా హుషార్. జిత్తులెన్నో వేస్తాడమ్మా, జిత్తులెన్నో వేస్తాడమ్మా, దుత్తలు పడదోస్తాడమ్మా, ఉత్తరమ్మా ఉత్తరమ్మా పారా హుషార్, పారా హుషార్.
పారా హుషార్. శిరసొంచి కూరుస్తున్నా గురు సూసి సేరుతున్నా, శిరసొంచి కూరుస్తున్నా గురు సూసి సేరుతున్నా, సొమ్మ కొన సూపు సోరు బొండు మల్లె చెండు జోరు సేరే ఆ సూపుల తలుకు ముసురుతున్న రామయ్య చూపు, సేరే ఆ సూపుల తలుకు మెరుసుకుతున్న రామయ్య రూపు, నేసే నల్ల మబ్బైనాది వలసే నల్ల మబ్బైనాది వలపు జల్లు వరదైనాది, సిగ్గు పువ్వంతి ముసిరే సీతామాలచ్చి.